మొదటి సమూయేలు గ్రంథము నాలుగో అధ్యాయము. ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనెజర్లో దిగుగా ఫిలిష్తీయులు ఆఫేకులో దిగిరి. ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయుల మీద తమ్మును యుద్ధ పంక్తులుగా తీర్చుకొనగా వారు యుద్ధములో కలిసినప్పుడు ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల ఎదుట ఓడిపోయిరి. యుద్ధభూమిలోని ఎక్కువ తక్కువ నాలుగు వేల మంది హతులైరి. కాబట్టి జనులు పాలెములోనికి తిరిగి రాగా ఇశ్రాయేలు పెద్దలు, యెహోవా నేడు మనలను ఫిలిష్తీయుల ముందర ఎందుకు ఓడించెను? షిలోహులోనున్న యెహోవా నిబంధనా మందసమును మనము తీసుకొని మన మధ్య ఉంచుకొందుము రండి. అది మన మధ్య ఉండిన యెడల అది మన శత్రువుల చేతిలో నుండి మనల్ని రక్షించుననిరి. కాబట్టి జనులు షిలోహునకు కొందరిని పంపి అక్కడ నుండి కెరూబుల మధ్య ఆసీనుడయుండు సైన్యములకు అధిపతియగు యెహోవా నిబంధనా మందసమును తెప్పించిరి. ఏలీ యొక్క ఇద్దరు కుమారులైన హోఫ్నీయును ఫీనెహాసును అక్కడనే దేవుని నిబంధన మందసమునొద్ద ఉండిరి. యెహోవా నిబంధన మందసము దండులోనికి రాగా ఇశ్రాయేలీయులందరూ భూమి ప్రతిధ్వనించినంతగా గొప్ప కేకలు వేసిరి. ఫిలిష్తీయులు ఆ కేకలు విని హెబ్రీయుల దండులో ఈ గొప్ప కేకల ధ్వని ఏమని
అడిగి యెహోవా నిబంధనా మందసము దండులోనికి వచ్చెనని తెలుసుకొని.
జడిసి దేవుడు దండులోనికి వచ్చెననుకుని, అయ్యో మనకు శ్రమ, ఇంతకు మునుపు వారీలాగు సంభ్రమింపలేదు, అయ్యో మహాశూరుడగు ఈ దేవుని చేతిలో నుండి మనలను ఎవరు విడిపింపగలరు? అరణ్యమందు అనేకమైన తెగుళ్ల చేత ఐగుప్తీయులను హతము చేసిన దేవుడు ఈయనే కదా. ఫిలిష్తీయులారా, ధైర్యము తెచ్చుకొని వారు మీకు దాసులగునట్లు మీరు హెబ్రీయులకు దాసులు కాకుండా బలాఢ్యులై యుద్ధము చేయుడని చెప్పుకొనిరి. ఫిలిష్తీయులు యుద్ధము చేయగా ఇశ్రాయేలీయులు ఓడిపోయి అందరూ తమ డేరాలకు పరిగెత్తి వచ్చిరి. అప్పుడు అత్యధికమైన వధ జరిగెను. ఇశ్రాయేలులో ముప్పది వేల కాల్బలము కూలెను మరియు దేవుని మందసము పట్టబడెను. అదీ కాకను హోఫ్నీ ఫినిహాసులను ఏలీ యొక్క ఇద్దరి కుమారులు హతులైరి. ఆనాడే బెన్యామీనుడొకడు యుద్ధభూమిలో నుండి పరిగెత్తి వచ్చి ఆనాడే బెన్యామీనుడొకడు యుద్ధభూమిలో నుండి పరిగెత్తి వచ్చి చినిగిన బట్టలతో తల మీద ధూళితోనూ షిలోహులో ప్రవేశించెను. అతడు వచ్చినప్పుడు ఏలీ మందసము విషయమై గుండె అవచుచు త్రోవ ప్రక్కను పీఠము మీద కూర్చుండి ఎదురు చూచుచుండెను. ఆ మనుష్యుడు పట్టణములోనికి వర్తమానము తేగా పట్టణస్థులందరూ కేకలు వేసిరి. ఏలీ ఆ కేకలు విని ఈ గల్లంతేమని అడుగగా ఆ మనుష్యుడు త్వరగా వచ్చి ఏలీతో సంగతి తెలియజెప్పెను. ఏలీ తొంభై ఎనిమిదేండ్ల వాడై ఉండెను. అతని దృష్టి మందగిల్లినందున అతని కండ్లు కానరాకుండెను. ఆ మనుష్యుడు యుద్ధములో నుండి వచ్చినప్పుడు నేను నేడు యుద్ధములో నుండి పరిగెత్తుకు వచ్చితినని ఏలీతో అనగా అతడు, నాయనా, అక్కడ ఏమి జరిగినని అడిగెను. అందుకతడు, ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల ముందర నిలువలేకపోయిరి, జనులలో అనేకులు హతులైరి, హోఫ్నీ ఫీనెహాసు అను నీ ఇద్దరు కుమారులు మృతులైరి, మరియు దేవుని మందసము పట్టబడెనని చెప్పెను. దేవుని మందసము అను మాట అతడు పలుకగానే ఏలీ ద్వారము దగ్గరనున్న పీఠం మీద నుండి వెనుకకు పడి మెడ విరిగి చనిపోయెను. ఏలయనగా అతడు వృద్ధుడై బహు స్థూలకాయుడై ఉండెను. అతడు నలువది సంవత్సరములు ఇశ్రాయేలీయులకు న్యాయము తీర్చెను. ఏలీ కోడలగు ఫీనెహాసు భార్యకు అప్పటి గర్భము కలిగి కనుప్రొద్దురాలై ఉండగా దేవుని యొక్క మందసము పట్టబడిననియు తన మామయు తన పెనిమిటియు చనిపోయిరనియు ఆమె విని నొప్పులు తగిలి మోకాళ్ల మీద కృంగి ప్రసవమాయెను. ఆమె మృతి నొందిచుండగా దగ్గర నిలిచియున్న స్త్రీలు ఆమెతో, భయ భయపడవద్దు, కుమారుని కంటివనిరి. గాని ఆమె ప్రత్యుత్తరమేమి ఇయ్యక లక్ష్యపెట్టకయు దేవుని మందసము పట్టబడినదను సంగతిని తన మామయు పెనిమిటియు చనిపోయిన సంగతిని తెలుసుకుని ప్రభావము ఇశ్రాయేలులో నుండి పోయెనని చెప్పి తన బిడ్డకు ఈకాబోదు అని పేరు పెట్టెను. దేవుని మందసము పట్టబడిపోయినందున ప్రభావము ఇశ్రాయేలులో నుండి చెరపట్టబడిపోయెనని ఆమె చెప్పెను. ఆమెన్.